జాతకాలు, రంగురాళ్ళు ఇలాంటి విషయాల గురించి పక్కన పెడితే సైకాలజీ అనే అంశాన్ని మాత్రం చాలామంది ఆమోదిస్తున్నారు. కొన్ని అలవాట్లను బట్టి వారి వారి వ్యక్తిత్వాలను, కొన్ని ఇష్టాలను బట్టి వారి వారి యాటిట్యూడ్స్ను, స్పందించే తీరును బట్టి వారి మెచ్యూరిటీ లెవెల్ను అటు ఇటుగా లెక్క కట్టొచ్చు. దానిలో భాగంగానే ఇప్పుడు మనం కలర్ సైకాలజీ గురించి తెలుసుకుందాం. నచ్చిన కలర్ను బట్టి సదరు వ్యక్తి ప్లస్లు మైనస్లు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వైట్ కలర్ ఇష్టపడే వారి ప్లస్ మంచి ఆలోచనలు ఉంటాయి, టెన్షన్స్ తక్కువ, ప్రశాంతత ఎక్కువ. మైనస్ ఎవరిని పడితే వారిని త్వరగా నమ్ముతారు, మోసపోవడం అలవాటు. ఎల్లో కలర్ ఇష్టపడే వారి ప్లస్ తెలివి ఎక్కువ, నిద్రప్రియులు, శృంగార కాముకులు. మైనస్ ఆరోగ్యాన్ని పట్టించుకోరు, తమను తాము ఎక్కువగా ఊహించుకుంటారు, కోపం ఎక్కువ. రెడ్ కలర్ ఇష్టపడేవారి ప్లస్ ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, సామాజిక బాధ్యత ఎక్కువ. మైనస్ తమలాగే ప్రతి ఒక్కరూ ఉండాలని అనుకుంటారు, చిన్న విషయానికి గొడవ పెట్టుకుంటారు. గ్రీన్ కలర్ ఇష్టపడేవారి ప్లస్ లీడర్ లక్షణాలు ఎక్కువ, అందరి దృష్టిని ఆకర్షిస్తుంటారు, ఫ్యూచర్ మీద పక్కా ప్లానింగ్ ఉంటుంది. మైనస్ ఈర్ష్య అసూయలు ఎక్కువ, అనుకున్న దానిని సాధించడం కోసం పక్క వాళ్లను ఇబ్బంది పెట్టడానికి కూడా వెనకాడరు. లైట్ బ్లూ కలర్ ఇష్టపడేవారి ప్లస్ మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ, ఇట్టే ప్రేమలో పడిపోతారు, మనుషులంటే మంచోళ్ళు అనే బేసిక్ ప్రిన్సిపల్ ఫాలో అవుతారు. మైనస్ వీరి మంచితనం బయటకి చేతగానితనంగా కనిపిస్తుంటుంది. వీరి గురించి డెప్త్గా తెలియనంత వరకు ఫ్రెండ్స్ వీరిని చులకనగా చూస్తుంటారు. లైట్ పింక్ కలర్ ఇష్టపడేవారి ప్లస్ దైవభక్తి ఎక్కువ, తమదైన వారంలో పక్కాగా దేవుడి దర్శనం, పుణ్యక్షేత్రాల పర్యటనను పెట్టుకుంటారు, సహాయం చేయడంలో ముందుంటారు. మైనస్ మూఢనమ్మకాలు ఎక్కువ, డబ్బును వృధాగా ఖర్చు చేస్తారు. పర్పుల్ కలర్ ఇష్టపడేవారు ప్లస్ వ్యాపారవేత్తలుగా ఎదుగుతారు, డబ్బు విలువ తెలిసి వ్యవహరిస్తారు. మైనస్ అనవసర గొడవలకు కారకులవుతారు, ఇతరులను లెక్క చేయరు. బ్రౌన్ కలర్ ఇష్టపడేవారి ప్లస్ ఎందరిలో ఉన్నా వీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు, ఏదో ఒక రంగంలో విశిష్ట ప్రావీణ్యం కలిగి ఉంటారు. మైనస్ పొగరు, గర్వం అధికం. ఆరెంజ్ కలర్ ఇష్టపడేవారి ప్లస్ అందం మీద దృష్టి ఎక్కువ, ప్రయాణాలన్నా ఇష్టమే, పోటీతత్వం ఎక్కువ. మైనస్ వీరిలో కూడా ఈర్ష్య అసూయలు ఎక్కువే, అలసట ఎక్కువ. బ్లాక్ కలర్ ఇష్టపడేవారి ప్లస్ మొండి ధైర్యం ఎక్కువ, నలుగురిలో తనకంటూ ఓ ప్రత్యేకత ఉండాలని ఆరాటపడతారు, దైవభక్తి తక్కువ. మైనస్ ఏకాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తారు, కలుపుగోలు తత్వం చాలా తక్కువ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.